మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఈరోజు మహిళలకి ప్రతి నెల 1500 పడాలంటే పోస్టల్ అకౌంట్ ఉండాలా, ఏ అకౌంట్ ఉండాలి, ఈ కార్డు తప్పనిసరి కావాలి అంటున్నారు మన ప్రభుత్వం. అదేంటో పూర్తి వివరాలు నేను వివరిస్తాను ఫ్రెండ్స్. మీకు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా, ఎందుకంటే లాస్ట్ వరకు ఈ పూర్తి వివరాలు మీకు అందిస్తాను. ఇకపోతే ఈ వివరాలు ఏంటంటే, మహిళలకు ప్రతి నెల అకౌంట్లు 1500 పడేదానికి పోస్ట్ అకౌంట్ చేసుకుని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో adabiddanidi అనేది ఒక పెద్ద పథకం. ఈ పథకానికి సంబంధించినటువంటి మహిళలకు అమౌంట్ పడాలంటే పోస్టల్ అకౌంట్ చేసుకోండి, మీకు అమౌంట్ పడతాయి అనేసి ఒక ప్రచారం జరుగుతోంది. అందరూ అలాగే ఈ పోస్టల్ అకౌంట్ కోసం అందరూ వెళ్తున్నారు. అసలు పోస్టల్ అకౌంట్ ఎందుకు చేసుకుంటున్నారు అని మీకు పూర్తి వివరాలు నేను ఇప్పుడు అందిస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్క విధంగా వినిపిస్తాను. మహిళలకు పోస్టల్ అకౌంట్ కాదు, మన ప్రభుత్వం చెప్పింది ఏంటంటే సచివాలయంకి ఒక లిస్ట్ వచ్చిందనమాట. లిస్ట్ ఏంటంటే అకౌంట్కి NPCI link, national payment bank అనేది లింకు ఉంటుందన్నమాట. అంటే డెబిట్ అమౌంట్ ఈ ప్రభుత్వం నుంచి అమౌంట్ పడటానికి ఆ యొక్క లింకు ఉండాలి. కొన్ని పేరు లిస్ట్ వచ్చింది అనే ఇనేబుల్లో ఉన్నాయి, అంటే ఇన్యాక్టివ్లో ఉన్నారు వీళ్ళు అనేసి వాళ్ళు మాత్రమే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. లేదా అది చేసుకోలేకపోతే కాకపోతే పోస్టల్ అకౌంట్ అయినా సరే ఏదైనా మీకు దగ్గర నుండి బ్యాంక్ అకౌంట్ ఏదైనా కొత్త అకౌంట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎన్పిఎస్సి లింకు అవుతుంది. కాబట్టి అందరూ మహిళలు పోస్ట్ అకౌంట్ కోసం వెళ్తూ ఇబ్బందులు పడుతున్నారు. పోస్ట్ అకౌంట్ చేసుకుంటేనే డబ్బులు పడతాయంట అనే ఒక దుర్ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం కూడా ఎలా జరిగిందంటే 1500 రూపాయల అమౌంట్ పడడానికి ఈ అమౌంట్ ఉంటేనే అనేసి ఈ సచివాలయం వాళ్ళు ఎన్పిఎస్ లింక్ లేదండి, మీకు దగ్గర పోస్ట్ అకౌంట్ చేసుకోండి, జీరో అకౌంట్ డబ్బులేం పడవనే ఉద్దేశం చెప్పారు. కాబట్టి కొంతమంది ఏంటంటే ఇలా ఇది ఉంటేనే పడతాయంట అనే ఒక భావనతో అందరూ ఒక్కొక్కరు ఒక్కరు అలా అనుకునేసి వాళ్ళకై వాళ్ళే వెళ్ళి చేసుకుంటారు అనమాట. కానీ అసలు విషయం ఏంటంటే ఇప్పుడు పోస్టల్ అకౌంట్కి కావాల్సింది ఎవరికైతే ఎన్పిఎస్ లింక్ లేదో వాళ్ళకి, అంటే ఎన్పిఎస్ లింక్ మీకు ప్రస్తుతానికి ఏదన్నా అకౌంట్ ఉందనుకోండి, ఆ అకౌంట్కి ఎన్పిఎస్ లింక్ కాకపోతే ఇంకా కాదు అని నిర్ధారణ చెప్పి ఆ బ్యాంకు వాళ్ళు చెప్తే అప్పుడు ఎన్పిఎస్ లింక్ కాలేదు కాబట్టి కొత్త అకౌంట్ ఏదైనా సరే చేసుకోవచ్చు. కానీ కొత్త అకౌంట్ డబ్బులు ఎందుకు అనవసరం అనేసి పోస్టల్ అకౌంట్ ఫ్రీగా చేస్తారు కాబట్టి పోస్టల్ అకౌంట్ దగ్గరున్న మీ గ్రామాల్లోనే ఎక్కడ ఇబ్బందులు పడకుండా మీ గ్రామాల్లో ఉండే పోస్టల్ అకౌంట్ని చేసుకోమంటున్నారు. కాబట్టి ఎవరైతే ఈ ఎన్పిఎస్ లింక్ లేదో, అసలు అకౌంటే పూర్తిగా లేదో వాళ్ళు మాత్రమే ఈ ఆడబిడ్డ నీతికి అనేది 18 సంవత్సరాల నుంచి 58 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఎన్పిఎస్ లింక్ అనేది లేని వాళ్ళు మాత్రమే ఈ అకౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ నేను చెప్పినది క్లియర్గా.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఎన్పిఎస్ లింక్ ఎలా చేసుకోవాలి అది నేను చెప్తాను. ఎన్పిఎస్ లింక్ ఎలా చేసుకోవాలంటే మన సపోజ్ ఒక పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంటు, ఒక స్టేట్ బ్యాంక్ అకౌంట్ అనుకోండి, మీకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉంటే ఆధార్ ఏదన్నా సర్వీస్ ఆధార్ సెంటర్లోకైనా వెళ్ళి, లేదా మీ సేవ సెంటర్లోకైనా వెళ్ళి, లేదా ఏదైనా సిఏ సెంటర్లోకైనా వెళ్ళేసి మీరు మీ ఆధార్కి ఎన్పిఎస్ లింక్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. మీకు లేదు ఇన్యాక్ట్లో ఉంది అంటే వాళ్ళని అడగండి చేయడానికి ఎలా చేసుకోవాలని. నేను మీ బ్యాంక్ కార్డుకి వెళ్ళారనుకోండి, ఎన్ఏబిల్ అంటే AEPS link, Aadhaar IAPS link అంటే ఏఈపిఎస్ లింక్ అంటే డబ్బులు ఆధార్తో డబ్బులు తీసుకునే విధానంగా అకౌంట్ ఉంటే సరిపోతుంది. అప్పుడు అకౌంట్ డబ్బులు పడతాయి ప్రభుత్వం నుంచి. కాబట్టి మీకున్నటువంటి అకౌంట్ అయితే ఉంటే ఇన్యాక్టివ్లో ఉందో లేదో చూసుకుని తర్వాత మీరు పోస్టల్ అకౌంట్కి వెళ్ళండి. ఎన్పిఎస్ లింకు చేసుకోవచ్చు వాళ్ళ దగ్గర, ఎవరికి మీ సేవ దగ్గరికైనా సరే, లేదా ఎవరైనా బీసీ పాయింట్లు ఉంటాయన్నమాట కొన్ని కొన్ని దగ్గరలో, వాళ్ళైనా మీకు సంబంధించిన బీసీ పాయింట్లు స్టేట్ బ్యాంక్కి అంటే బయట అకౌంట్ చేసే వాళ్ళు ఉంటారు, అలాగే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంట్ బయట చేసేవాళ్ళు ఉంటారు, దాని తగ్గ వాళ్ళు ఉంటారన్నమాట. అలాగే గ్రామీణ బ్యాంక్కి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ వాళ్ళు కూడా ఉంటారన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఎన్పిఎస్ లింక్ ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి అవి చేసుకుంటే సరిపోతుంది తప్ప ఈ పోస్టల్ అకౌంట్లు ఏ అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఆల్రెడీ డబ్బులు పడుతున్నాయి కొంతమందికి. వాళ్ళు పడేవాళ్ళు అసలు పోస్ట్ అకౌంట్ చేసుకోవడం అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ గత ప్రభుత్వంలో అమ్మ ఒడిలు ఇవన్నీ పడ్డ వాళ్ళు ఉంటాయి కదా అకౌంట్లో, అవన్నీ క్లియర్గా ఉండేని కాబట్టి లాస్ట్ ప్రభుత్వం అమౌంట్లు వేసింది కాబట్టి వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ పోస్టల్ అకౌంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు పడుతున్నాయి కాబట్టి కంపల్సరీగా పడతాయి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు మన సబ్సిడీ గ్యాస్ సబ్సిడీ అమౌంట్ కూడా పడిన వాళ్ళు ఉన్నారు, పడే వాళ్ళు ఉండరు. పడిన వాళ్ళు ఆ డబ్బులు పడిన వాళ్ళు కూడా పోస్టల్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్పిఎస్ లింక్ ఉంటేనే ఆ సబ్సిడీ అమౌంట్ కూడా 19 రూపాయలు డబ్బులు మిగతా డబ్బులు పడుతుంటాయి కాబట్టి వీళ్ళెవరో అసలు ఎన్పిఎస్ లింక్ చెక్ చేసుకుని ఉంటే సరిపోతుంది. అంతేగాని పోస్టల్ అకౌంట్ కోసం మీరు వెళ్ళి అవసరం పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటి అది క్లియర్ కదండి. ఇంకొకటి ఏంటంటే ఈ కార్డు తప్పనిసరి. అంటే రేషన్ కార్డు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు తీసుకోవాలనుకుంటున్నారో వారికైతే కూటమి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. రేషన్ కార్డులు డిసెంబర్ 2వ తేదీ నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. అంటే డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 28వ తేదీ వరకు కొత్త దరఖాస్తులు స్వీకరించి దాంట్లో అంటే తప్పు ఒప్పులు ఏమైనా ఉన్నా సరే సరి చేసుకోవచ్చు. అలాగే ఎవరన్నా తీసేసి కొత్త వాళ్ళని ఎక్కించుకోవచ్చు. అలాగే షిఫ్ట్ కార్డులు కూడా చేస్తున్నారు. అయితే ప్రతి పథకానికైనా సరే సూపర్ 6 పథకాల్లో ఏ పథకానికైనా సరే కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతో ఈ రేషన్ కార్డు అనేది ఫస్ట్నే ప్రారంభిస్తున్నారు డిసెంబర్లోనే. తర్వాత జనవరి నుంచి ఈ సూపర్ 6 పథకాలు కొన్ని ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి.
అది ఫ్రెండ్స్, ఈ అకౌంట్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఎన్పిఎస్ లింకులు ఎవరైతే చేసుకోవాలనుకుంటారో వాళ్ళ అకౌంట్ దగ్గర ఫస్ట్ బ్యాంక్ కాడికి వెళ్ళినా లేదా ఏదైనా సిఎస్ సెంటర్, మీ సిఎస్ సెంటర్కి అయినా వెళ్ళేసి ఎన్పిఎస్ లింక్ ఉందో లేదో ఇన్యాక్టివ్లో ఉందో చూసుకోండి. ఇవన్నీ చెక్ చేయాలంటే Aadhaar phone number link first check చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా ఎన్పిఎస్ లింక్ ఉందో లేదో చేసుకుంటారు. యాక్టివ్లో ఉంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ చేసుకోవాల్సిన లేదు. లేదు ఇంతకుముందు ఏమైనా డబ్బులు పడుతుంటే కూడా వాళ్ళు కూడా ఏ పోస్టల్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది మీరు కంపల్సరిగా మీరు క్లియర్గా చూసుకోండి. కావాలంటే ఎక్కడైనా అడగండి పోయి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఇది చేసుకోండి. లింకు కంపల్సరీ మీకు అవుతుంది. ఎన్పిఎస్ లింక్ చేసుకోండి, సరిపోతుంది. అది కూడా ఈ పోస్టల్ అకౌంట్ ఎవరంటే సచివాలయంలో కొన్ని పేరు లిస్టులు వచ్చిన వాళ్ళ వరకు మాత్రమే. అది వాళ్ళ సచివాలయం చెప్తారు, పలానోళ్ళని మీకు ఎన్పిఎస్ లింక్ లేదని చేసుకోండి అని చెప్తారో లేదా మీ దగ్గర ఉన్న పోస్టల్ అకౌంట్ చేసుకోమని చెప్తారు. వాళ్ళు మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని మిగతా వాళ్ళు ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి మహిళలు పోస్ట్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటాను కోరుకుంటున్నాను. మీకు నచ్చుతుందనేసి నేను పూర్తిగా అనుకుంటున్నాను సార్. ఫ్రెండ్స్, చిన్న చిన్న పొరపాట్లు తొరపాట్లు ఉంటే మన్నించండి. జై హింద్.